ప్రముఖ బట్టల దుకాణం అచ్యుతా సిల్క్స్ అండ్ శారీస్ తన కొత్త స్టోర్ కమ్ బొటిక్ ను హైదరాబాద్లోని బీరంగూడలో ప్రారంభించింది. స్టోర్ వ్యవస్థాపకురాలు జి హరితా కిషోర్ రెడ్డి సమక్షంలో టెలివిజన్ నటి పల్లవి రామ్శెట్టి కొత్త స్టోర్ కమ్ బొటిక్ ను ప్రారంభించారు. 70% వరకు ప్రారంభ డిస్కౌంట్ ఆఫర్ అన్ని రకాల చీరలపై స్టోర్లో మొదటి 3 రోజులు నడుస్తుందని తెలిపారు. దీంతో పాటు ప్రతి బేసిక్ ఫ్యాన్సీ చీరలపై 1+1 ఆఫర్ను స్టోర్లో పొందవచ్చునన్నారు. ప్రత్యేక అతిథి పల్లవి మాట్లాడుతూ అచ్యుతా సిల్క్స్ అండ్ శారీస్ నైట్వేర్ కుర్తీల నుండి కస్టమర్ల అభిరుచుల ఆధారంగా సౌకర్యాలతో విస్తృత శ్రేణి సేకరణలను కలిగి ఉన్నాయని తెలిపారు. 1+1 ఆఫర్లో 300 రూపాయలకు రోజువారీ వినియోగ సింథటిక్ చీరలపై ప్రారంభ ఆఫర్ ఉందని, 2+1 ఆఫర్లో 400తో పూనం చీరలు కూడా ఉన్నాయని వ్యవస్థాపకురాలు హరిత వివరించారు.
హాయ్, అందరికీ నమస్తే. అచ్యుత సిల్క్స్ అండ్ శారీస్ మరియు బుటిక్ ఈ రోజే ప్రారంభమైంది. ఇక్కడ అప్ టు 70% వరకు ఆఫర్ ఉంది. మనకి ఇక్కడ all kind of variety sarees, night wear, kurtis, dress materials మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ కూడా చేస్తే మనకు కావాల్సినట్టు కూడా కస్టమైజ్ చేసి వీళ్ళు రెడీ చేస్తారనమాట. సో మీరు కనుక పిక్చర్ చూపిస్తే యాజ్ టీజ్గా వచ్చేస్తుంది అనమాట మీకు కావాల్సిన అవుట్ఫిట్. అండ్ ఇక్కడ ఇప్పుడైతే ఆఫర్ రన్ అవుతుంది. ఆఫర్ ఏంటో చెప్తాను. డైలీ యూస్ సింథటిక్ శారీస్ 300 రూపీస్కి 1+1 ఆఫర్లో వస్తుంది. అండ్ పూనం శారీస్ 400 రూపీస్కి 2+1, అండ్ 250 రూపీస్కి ఫ్యాన్సీ శారీస్ 1+1 ఆఫర్లో వస్తుంది. And all varieties of sarees పైన మనకి అప్ టు 70% ఆఫర్ వస్తుంది. ఆఫర్ ఓన్లీ 3 డేస్ మాత్రమే.
మన బీరంగూడలో అచ్యుతా సిల్క్స్ అని చెప్పి ఇక్కడ శారీ షోరూమ్ ఓపెన్ చేస్తున్నామండి. దాంతోపాటు బొటిక్ కూడా ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటి ప్రత్యేకత అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్, అంటే 100 రూపాయల నుంచి చీర స్టార్ట్ అవుతుందండి. మీకు ఫ్యాన్సీ, కాటన్, డైలీ యూస్, పట్టు, పట్టు ఫ్యాన్సీస్, వెడ్డింగ్ కలెక్షన్స్ ప్రతి ఒక్కటి మీరు అనుకున్న బడ్జెట్లోనే మీ ముందుకు తీసుకురావడానికి అచ్యుతాగా మేము ఎప్పుడూ కస్టమర్స్కి సపోర్ట్ చేయాలని మా ప్రయత్నం. రండి, ఒక్కసారి చూడండి. తర్వాత మీకు ఇంకా ఏమైనా కావాలి అన్నా we are ready to serve the people. నమస్తే.